శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్ర బహుళ విధియ గురువారం ఏప్రిల్ 25వ తారీఖు 4 గంటలకి సుప్రభాతం, 4 గంటల నుంచి 4:30 గంటల వరకు శ్రీ స్వామివారి శ్రీ పుష్పయాగం నిన్నటి రోజున జరిగిన సందర్భంగా ఈనాడు సుప్రభాత సేవ కానీ ఆరాధన సేవ కానీ టికెట్లు రద్దు చేయబడతాయి. యథావిధిగా 4 గంటలకు సుప్రభాతం జరుగుతుంది. 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం ఆరంభమవుతుంది. 4:30 గంటలకు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. స్వామివారి కళ్యాణ ప్రయుక్తంగా 18వ తారీఖు నుంచి మే 4వ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. 16 రోజుల పాటు పూర్తయ్యేంత వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడ్డాయి. అందుచేత ఆర్జిత సేవలు ఏమీ ఉండవు. భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. 11:30 గంటల నుంచి 12 గంటలు 12:15 వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. విశాఖ ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది. 12:15 నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం, 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం, 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం, రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. 8:30 గంటలు అయిన తర్వాత స్వామివారి నిన్న కళ్యాణ ప్రయుక్తంగా ఇవాళ కూడా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. రాత్రి ఆరాధన టికెట్లు కూడా రద్దు చేయబడతాయి. రాత్రి దర్శనములు 7 తర్వాత ఉండవు. 8:30 గంటలకు రాత్రి ఆరాధన పూర్తి చేసుకుని 8:30 9 గంటల ప్రాంతంలో పవళింపు, ఏకాంత సేవతో కవాటమందంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.